అందరికీ నమస్తే, welcome back to Shri Sai tutorial. Target DSCలో భాగంగా డైలీ మనం ముఖ్యమైనటువంటి అంశాలను అయితే డిస్కస్ చేసుకుంటా ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు సెషన్లోకి వెళ్లే ముందు వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. ఇక ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అనిపిస్తే కనీసం మీ ఒక్క మిత్రునికైనా షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. చాలామంది ఇవి గ్రూప్ 4కి యూజ్ అవుతాయా అని అడుగుతున్నారు. ఖచ్చితంగా మనం తీసుకునేవి 1 to 10th class వరకు ఉన్నటువంటి ఎస్సీఈఆర్టీ టెక్స్ట్ బుక్స్ నుంచే మనం తీసుకుంటున్నాం కాబట్టి కంటెంట్ అనేది ఖచ్చితంగా మనకు గ్రూప్ 4లో కూడా యూజ్ అయ్యే విధంగానే ఉంటాయి ఇవి కూడా. ఇక్కడ మొదటి ప్రశ్నలోకి వెళ్తే ఒక షడ్భుజిని ఎన్ని వేరువేరు త్రిభుజాలుగా విభజించవచ్చు అనేటువంటిది ప్రశ్న. 6, 4, 3, 2. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఏంటి అంటే ఆప్షన్ 2 4 అండి. ఇది తెలుసుకోవడానికి మనం కొంత నేర్చుకోవాల్సి ఉంటుంది. అదేంటి అంటే ఫర్ ఎగ్జాంపుల్గా ఏదైనా ఒక బహుభుజిని మనం కొన్ని త్రిభుజాల సమ్మేళనంగా చూపించవచ్చు. ఎగ్జాంపుల్గా కనుక చూసుకుంటే ఒక చతుర్భుజాన్ని నేను తీసుకున్నాను. ఈ రకంగా ఒక కర్ణం తీసుకుంటే ఇందులో రెండు వేరు వేరు త్రిభుజాలుగా ఈ చతుర్భుజాన్ని అయితే చూపించవచ్చు. అదేవిధంగా ఒక పంచభుజిని తీసుకుంటున్నాను. ఒక పంచభుజిని తీసుకున్నప్పుడు ఈ రకంగా మనం గీసేసుకుంటే మనకి ఇక్కడ 1, 2, 3, మూడు వేరు వేరు త్రిభుజాలుగా మనము ఈ రకంగా పంచభుజిని విభజించుకోవచ్చు. దాని తర్వాత మరి ఈ రకంగా ఎక్కువ భుజాలు ఇచ్చిండ్రు అనుకోండి, ఈ రకంగా గీసుకోవడం కన్ఫ్యూజ్డ్గా ఉంటుంది కాబట్టి మరి దానికి ఈజీ ప్రాసెస్ ఏంటి అంటే ఏదైనా ఒక బహుభుజిలో ఎన్ని త్రిభుజాలను గీయవచ్చు అని క్వశ్చన్ అడిగిండు అనుకోండి, ఈ ఫార్ములాని యూజ్ చేయండి. అదేంటి అంటే n-2. ఇక్కడ n అంటే ఏంటి అంటే అది షడ్భుజి అన్నాడు కాబట్టి n equal to ఎంత 6, పంచభుజి అంటే ఎంత n equal to ఇక్కడ 5 అనేది వస్తుంది. ఇక్కడ మనకు చతుర్భుజాన్ని తీసుకున్నాం కాబట్టి n is equal to 4. ఇప్పుడు చతుర్భుజంలో రెండు వేరు వేరు త్రిభుజాలు ఉన్నాయి కదా, ఒకసారి చూద్దాం. 4 కదా, 4 - 2 అంటే 2, అంటే చతుర్భుజంలో ఎన్ని ఉన్నాయి 2. అదేవిధంగా 5 - 2 ఎంత 3, 3 వచ్చినాయి కదా. కాబట్టి ఇప్పుడు అడిగింది ఏంటి షడ్భుజి, కాబట్టి 6 - 2 equal to 4, that is our answer. ఈ రకంగా సులభంగా మీరు గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇప్పుడు చూసుకుంటే కొన్ని రకాలుగా మనకేమిస్తాడు అంటే డిఫరెంట్గా మనకేమొచ్చు, ఏం అడగవచ్చు అంటే ఎన్ని వేరు వేరు త్రిభుజాలని అడగొచ్చని ఈ రకంగా అడగవచ్చు. లేదు అంటే ఇక్కడ ఎన్ని వేరు వేరు త్రిభుజాలుగా విభజించారు, అయితే అది షడ్భుజినా అష్టభుజినా పంచభుజినా ఆ రకంగా కూడా అడగడానికి అవకాశం అయితే ఉంటుంది. ఆ ప్రశ్నలోకి మనం వెళ్ళే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఒక బహుభుజిని గరిష్టంగా 6 వేరు వేరు త్రిభుజాలుగా విభజించారు, అయితే అది ఒక షడ్భుజి, అష్టభుజి, సప్తభుజి, ఏది కాదు అనేటువంటివి ఆప్షన్స్. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం అష్టభుజి అవుతుందండి. ఇక్కడ చూడండి, ఒక బహుభుజిని గరిష్టంగా ఎన్ని త్రిభుజాలుగా విభజించవచ్చు అంటే మనకు ఉపయోగించే సూత్రం ఏంటి n-2. ఇప్పుడు ఆల్రెడీ విభజించారు ఎన్ని 6 వేరు వేరు త్రిభుజాలుగా అన్నాడు. అంటే ఇదే కదా దానికి సూత్రం. కాబట్టి 6 వేరు వేరు త్రిభుజాలుగా విభజించేశారు. కాబట్టి ఈ n-2 నటు పంపించేస్తే 6 + 2, ఇక్కడ 6 + 2 అంటే మనకు 8 అనేది వస్తుంది. n equal to 8 అంటే మనం ఏమనుకున్నాం, అష్టభుజి అంటాం కదా. ఆ రకంగా దీని యొక్క ఆన్సర్ని అయితే మీరు సులభంగా గుర్తుపట్టడానికి అవకాశం అనేది ఉంటుంది. నెక్స్ట్ ప్రశ్న, క్రింది వాటిలో ఏ కొలతలతో త్రిభుజాన్ని నిర్మించవచ్చు? త్రిభుజం యొక్క అసమానత్వ నియమాల నుంచి అయితే ఈ ప్రశ్న అయితే తీసుకోవడం జరిగింది. ఖచ్చితంగా ఏ రెండు త్రిభుజ భుజాల మొత్తమైనా కూడా, ఏ రెండు త్రిభుజ భుజాల మొత్తమైనా కూడా మూడో భుజం కంటే ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా ఏ రెండు త్రిభుజ భుజాల భేదమైనా కూడా ఇక్కడ మూడో భుజం కంటే తక్కువగా ఉంటుంది. ఆ కాన్సెప్ట్ మనం ఇక్కడ అప్లై చేసుకోవాలి. ఇక్కడ చూసుకుంటే 4.5 తర్వాత 2.5, ఇక్కడ ఏమవుతుంది, ఇక్కడ 7 అనేది అవుతుంది ఈ రెండింటి మొత్తం. కానీ ఇక్కడ మూడో భుజం కంటే ఎక్కువగా ఉండాలి, కానీ ఈక్వల్గా ఉంది కాబట్టి ఇది కూడా కాదు. దాని తర్వాత మనకు 10 + 4 ఏమవుతుంది, 14 అవుతుంది. మూడో భుజం కంటే మనకు ఎక్కువగా ఉండాలి, కానీ ఇక్కడ ఎంత తక్కువగా ఉంది. ఏ రెండు భుజాలను తీసుకున్నా ఇక్కడ 10 15 తీసుకున్నాం అనుకోండి మనకి 25 అనేది వస్తుంది. దీనికంటే తక్కువ ఎక్కువ మనకు మూడో భుజం కంటే ఇక్కడ ఎక్కువగా ఉండాలి, ఇక్కడ సాటిస్ఫై అవుతుంది. కానీ ఇక్కడ మనకు 10 4 తీసుకున్నాం అనుకోండి 14, ఇక్కడ మూడో భుజం కంటే తక్కువగా ఉంది, ఇక్కడ సాటిస్ఫై అవుతలేదు కాబట్టి ఇది కూడా కాదు. అన్ని రకాలుగా ఇది సాటిస్ఫై కావాలి. దాని తర్వాత 3కి 7 కలిపితే 10, ఇక్కడ మూడో భుజం కంటే తక్కువగా ఉంది కాబట్టి ఇది కూడా కాదు. దాని తర్వాత ఇక్కడ చూడండి 1.5 4.5, 4 1 5 6, 6 అనేది ఇక్కడ వచ్చింది. ఈ రెండింటిని కలిపితే మూడో భుజం ఎంత, 3.5 కంటే ఎక్కువగానే ఉంది కాబట్టి ఇది మన యొక్క రైట్ ఆన్సర్ అవుతుంది. ఈ రకంగా మీరు సులభంగా గుర్తుపట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. దాని తర్వాత కనుక చూసుకుంటే find out the affirmation sentence అనేటువంటిది ప్రశ్న. ఇక్కడ ముందుగా మనకు అఫర్మేషన్ సెంటెన్స్ అంటే ఏంటో తెలుసుకోవాలి. దానిలో మన భాగంగా మనం ఇప్పుడు మన యొక్క ఆప్షన్స్ అయితే చూసుకుంటే Sheela is going to college, I have few coins. తర్వాత మూడవ option a barking dog seldom bites. తర్వాత she can barely see it అనేటువంటి ఆప్షన్స్ అయితే ఇక్కడ మనం చూడవచ్చు. మీరు అనుకునేటువంటి ఆన్సర్ని ఎంచుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఏమవుతుంది అంటే ఆప్షన్ 1 అండి, Sheela is going to college. ఇక్కడ మనకు 4 రకాల సెంటెన్స్లు అనేటివి ఉన్నాయి అర్థం ఆధారంగా. అందులో భాగంగా మొదటిది కనుక చూసుకుంటే అసర్టివ్ సెంటెన్స్ అండి. అసర్టివ్ సెంటెన్స్ అని మనం దేన్నంటాము, ఏదైనా ఒక ఫ్యాక్ట్ని చెప్పడం కానీ, లేదంటే చిన్న సింపుల్ స్టేట్మెంట్ని చెప్పడం కానీ, దాని తర్వాత ఏదైనా ఒక డిక్లరేషన్ని స్టేట్మెంట్ కానీ, దాని తర్వాత డిక్లరేషన్ని కానీ, ఏదన్నా ఒక ఫ్యాక్ట్ని కానీ ఈ రకంగా మనకు కంప్లీట్గా చెప్పేయడాన్ని మనం ఏమంటాము అంటే అసర్టివ్ సెంటెన్స్ అంటాము. చివర్లో ఎండింగ్లో కనుక చూసుకుంటే పులి స్టాప్ అనేది ఉంటుంది. మరి వీటన్నింటికీ ఉంది కదా, దీన్ని ఎందుకు ఎంచుకున్నారంటే ఇక్కడ అసర్టివ్ సెంటెన్స్లో కనుక చూసుకుంటే రెండు రకాల సెంటెన్స్లు అనేటివి ఉంటాయి. ఒకటి పాజిటివ్ సెంటెన్స్, రెండోది కనుక చూసుకుంటే నెగటివ్ సెంటెన్స్ అనేటువంటిది ఉంటుంది. ఇక్కడ అసర్టివ్లో పాజిటివ్ సెంటెన్స్ని ఏమంటారు సార్ అంటే అఫర్మేటివ్ సెంటెన్స్ అని అంటారు. కాబట్టి ఈ రకంగా మనం అఫర్మేషన్ సెంటెన్స్ని గుర్తుపట్టాలి అంటే ఇందులో ఎక్కడా కూడా మనకు నెగిటివ్ అంశాలు అనేటివి ఉండద్దు. నెగిటివ్ అంశాలు ఉంటే కనుక అక్కడ మనకు క్లియర్గా మనకు అది నెగిటివ్ సెంటెన్స్ అనేటివి వస్తుంది. నెగిటివ్ సెంటెన్స్గా ఉంది అంటే మనకి ఇక్కడ అది అఫర్మేషన్ సెంటెన్స్ అనేది కాదు. మరి ఇవి ఎట్లయినాయి అంటే ఇక్కడ ఫ్యూ, దాని తర్వాత సెల్డమ్, దాని తర్వాత బేర్లీ అనేటివి ఇవి నెగటివ్కు సంబంధించినటువంటి పదాలు. ఇది ఒక్కటి మాత్రమే పాజిటివ్ సెంటెన్స్ అనేది ఉంది కాబట్టి ఖచ్చితంగా మన యొక్క ఆన్సర్ ఏమవుతుందంటే ఆప్షన్ 1 అనేది అవుతుంది. ఇక్కడ I have few coins అంటే కనుక నా దగ్గర కొన్ని కాయిన్స్ ఉన్నాయని కాదు, కాయిన్సే లేవని. దాని తర్వాత a barking dog seldom bites అంటే మొరిగే కుక్క, సో ఇక్కడ మొరిగే కుక్క అనేది కరవదు అనేటువంటిది దీని యొక్క అర్థం. సెల్డమ్, దాని తర్వాత ఫ్యూ, దాని తర్వాత బేర్లీ ఉన్నాయంటే ఆ సెంటెన్స్ని మనం నెగిటివ్ సెంటెన్స్గా తీసుకోవాలి. కాబట్టి ఈ మూడు నెగిటివ్ సెంటెన్సెస్, దాని తర్వాత ఇది ఒక్కటే మనకు పాజిటివ్ సెంటెన్స్. ఆ పాజిటివ్ సెంటెన్స్ని అఫర్మేషన్ ఉన్నటువంటి సెంటెన్స్గా మనం తీసుకుంటాము. దాన్ని అఫర్మేటివ్ సెంటెన్స్ అని కూడా అంటారు. నథింగ్ బట్ పాజిటివ్ సెంటెన్స్ అని మనం ఇక్కడ గుర్తించాలి. దాని తర్వాత I used to play kabaddi, it means I have been playing now, I am playing kabaddi now, I don't play kabaddi now, all above అనేటువంటి ఆప్షన్స్ అయితే చూడవచ్చు. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఏంటి అంటే option 3 I don't play kabaddi now. అంటే ఇక్కడ I used to అంటే ఏంటి అంటే యూజ్డ్ టు అనేటువంటి ఈ మోడల్ని ఎక్కడ యూజ్ చేస్తాము అంటే మనము పాస్ట్ హ్యాబిట్ని తెలియజేయడానికి మనం దీన్ని అయితే యూజ్ చేస్తాము. నేను ఒకప్పుడు కబడ్డీ ఆడేవాడిని కానీ ఇప్పుడు ఆడట్లేదు అనేటువంటి దాన్ని తెలియజేస్తుందండి ఈ యూజ్డ్ టు అనేది. పాస్ట్ హ్యాబిట్ని, గతంలో ఉన్నటువంటి హ్యాబిట్ని తెలియజేయడానికి ఉపయోగపడుతుంది కాబట్టి ఇక్కడ option 3 is right answer. ఈ రకంగా ఈరోజు సెషన్ అయితే ఉంది. ఇది మీకు ఉపయోగపడ్డది అనిపిస్తే కనుక ఖచ్చితంగా మీ యొక్క ఫ్రెండ్స్కి షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.